అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాక్యము మార్కు శుభవార్త 11వ అధ్యాయం 24వ వచనం ఇలా సెలవిస్తుంది కదా, మరి కాబట్టి మీరు ప్రార్థన చేయునప్పుడు వేటినైతే అడుగుతారో వాటిని పొంది ఉన్నామని నమ్ముడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? వేటి కొరకైతే ప్రార్థన చేస్తా ఉన్నావో వాటి కొరకు నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి అడిగి నమ్మాలి. ఫస్ట్ నమ్ముచున్నావా? ప్రార్థన చేస్తున్నా నీవు ఈరోజు ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తున్నావా? విశ్వసించి దేవుణ్ణి అడుగు, దేవుడు కార్యం చేస్తాడు. రోజు వివాహం కొరకు ఎదురు చూస్తా ఉన్నావా? దేవుని మోకాళ్ళు వేసి అడుగు. అన్న కూడా వివాహం కొరకు తన కుమార్తె కొరకు 3 గంటలు వేసి ప్రార్థించింది. ఆమె విశ్వాసం ద్వారా మరి ఆమె కూడా అనుకోలేదు ఒక బాలేని సమయంలో ఒక ప్రవక్త పుడతాడని. ఈరోజు నువ్వు ప్రార్థించగలుగుతున్నావా? పిల్లలు లేరా? ఉద్యోగం లేదా? ఇల్లు కట్టలేదా? ఎవ్రీథింగ్ ఏదైనా దేవునికి సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రార్థించే నీవు అవిశ్వాసం ఉండకూడదండి. కాబట్టి మీరు ప్రార్థన చేయనప్పుడు వేటినైతే అడుగుతారు వాటిని పొంది ఉన్నామని నమ్మాలి. నువ్వు పొందేసావు ఆల్రెడీ. దేవా, నా జీవితంలో ఈ కార్యం చేసినందుకు నీకు వందనాలు ప్రభా అని దేవుని స్తుతించి ప్రార్థించు. నీ మందిరంలో, నీ ఇంట్లో, సంఘంలో సాక్షిగా నువ్వు ఉండబోతున్నావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Thank you. May God bless you all over India.